Good evening. సినీ కార్మికుల సమ్మె విషయంలో తెలంగాణ సర్కార్ జోక్యం చేసుకుంది. 17 రోజులుగా సాగుతోన్న కార్మికుల సమ్మె ప్రభావం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ సినిమా పాలసీపై పడుతుందని ప్రభుత్వం అభిప్రాయపడుతోంది. ఈ క్రమంలో ఫిల్మ్ ఛాంబర్, ఫెడరేషన్ నాయకులతో చర్చించి సమస్యను పరిష్కరించాలని ఉన్నతాధికారులను ఆదేశించారు. హైదరాబాద్ను సినిమా హబ్గా చేయాలనే తెలంగాణ సర్కార్ ఆలోచనకు సినీ కార్మికుల సమ్మె అడ్డంకిగా మారిందని, నగరంలో జరుగుతోన్న తెలుగు సినిమాలతో పాటు ఇతర భాషల సినిమా షూటింగ్స్ నిలిచిపోవడంతో తెలంగాణ ప్రభుత్వం అప్రమత్తమైంది. ఫిల్మ్ ఛాంబర్ ప్రతినిధులతో ఇప్పటికే చర్చించిన ఉన్నతాధికారులు ఫెడరేషన్ నాయకులతో కూడా చర్చలు జరపనున్నారు. హైదరాబాద్ను సినిమా హబ్గా చేయాలనే తెలంగాణ సర్కార్ ఆలోచనకు సినీ కార్మికుల సమ్మె అడ్డంకిగా మారిందని, నగరంలో జరుగుతున్న తెలుగు సినిమాలతో పాటు ఇతర భాషల సినిమా షూటింగ్స్ నిలిచిపోవడంతో తెలంగాణ ప్రభుత్వం అప్రమత్తమైంది. ఫిల్మ్ ఛాంబర్ ప్రతినిధులతో ఇప్పటికే చర్చించిన ఉన్నతాధికారులు ఫెడరేషన్ నాయకులతో కూడా చర్చలు జరపనున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరెస్పాండెంట్ రాజు సిద్ధంగా ఉన్నారు. రాజు, యాక్చువల్గా ఏం జరుగుతోంది? ప్రభుత్వ జోక్యంతో ఖచ్చితంగా ఒకటి లేదా 2 రోజుల లోపులోనే ఒక పరిష్కార మార్గం దొరికేటువంటి అవకాశం ఏమైనా కనిపిస్తోందా ఈ స్ట్రైక్ సంబంధించి?
రమణ, గత 17 రోజులుగా కూడా సినీ కార్మికులు ఏదైతే సమ్మె చేస్తా ఉన్నారో దాని పట్ల ప్రభుత్వం అయితే ఇప్పటికే స్పందిస్తా ఉంది. దీనికి సంబంధించి ఎట్టి పరిస్థితుల్లోనూ హైదరాబాద్ లో షూటింగ్స్ ఆగిపోకూడదు అని చెప్పేసి కూడా ప్రభుత్వం అయితే దీనిపై అప్రమత్తమైంది. దీనికి సంబంధించి ఏదైతే ఇప్పటికే సినీ కార్మికులకు సంబంధించి అంశం విషయంలో సో ఎట్లాంటి ఏమరపాటు ఉండకూడదు అని చెప్పేసి కూడా ఇప్పటికే ప్రభుత్వం భావిస్తా ఉంది. ఇప్పటికే హైదరాబాద్ ని సినిమా హబ్ గా చేయాలని చెప్పేసి ప్రభుత్వం గత కొన్ని రోజులుగా కూడా ప్రణాళికలు కూడా రూపొందిస్తున్న ఈ క్రమంలో సో ఇట్లాంటి సినిమా షూటింగ్ లో ఆగిపోవడం పట్ల తెలంగాణ ప్రభుత్వం కూడా అప్రమత్తం కావడం జరిగింది. ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అదేవిధంగా ఈ ఉన్నతాధికారులను కూడా ఆదేశించడం జరిగింది. ఒకవైపు ఇప్పటికే ప్రభుత్వ పెద్దలు కూడా ఎఫ్డీసీ చైర్మన్ గిరిరాజ్ తో మాట్లాడడం జరిగింది. ప్రధానంగా ఈ యొక్క ఫిల్మ్ ఛాంబర్ అదేవిధంగా ఫెడరేషన్ నాయకులతో చర్చించి సమస్యను వీలైనంత తొందరగా మాక్సిమం 1 లేదా 2 రోజుల్లోనే పరిష్కరించుకోవాలని చెప్పేసి కూడా ప్రభుత్వం నుంచి ఆదేశాలు అయితే వెళ్ళడం జరిగింది. ఏదైతే కార్మికులకు వేతనాల పెంపుకు సంబంధించి కూడా ఇటు సినీ నిర్మాతలు కూడా దీనికి సంబంధించి ఒక పాజిటివ్ నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి వీలైనంత తొందరగా కూడా ఆ నిర్ణయం తీసుకుంటే ఎట్లాంటి ఈ సినిమా షూటింగ్లకు ఇబ్బందులు ఉండవు అని చెప్పేసి కూడా ప్రభుత్వం కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఫిల్మ్ ఛాంబర్ కు సంబంధించి ఫెడరేషన్ చర్చలు రేపటికి వాయిదా పడ్డాయి. అదేవిధంగా రేపు నిర్మాతలు ఫెడరేషన్ తో ఫిల్మ్ ఛాంబర్ లో చర్చలు కూడా జరపబోతా ఉన్నాయి. ఈ చర్చలు జరిగిన తర్వాత రేపు దాదాపు ఈ సమస్యకు ఒక కంక్లూజన్ వచ్చే అవకాశం అయితే కనిపిస్తా ఉంది. దీనికి ఇప్పటికే ప్రభుత్వం అయితే దీన్ని సీరియస్ గా తీసుకున్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. ఇప్పటికే 2-3 సార్లు కూడా ఇప్పటికే కన్సర్న్ మినిస్టర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా ఇప్పటికే ప్రభుత్వం నుంచి ఇటు నిర్మాతలతో అదేవిధంగా ఫెడరేషన్ తో విడివిడిగా ఇప్పటికే మాట్లాడడం జరిగింది. దీనికి సంబంధించి సినీ కార్మికుల విషయంలో ప్రభుత్వం పాజిటివ్ గా ఉంది అని చెప్పి ఇప్పటికే మంత్రి కూడా చెప్పారు. అదేవిధంగా ఇటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా గతంలోనే చెప్పడం జరిగింది. ఈ సమస్యను వీలైనంత తొందరగా పరిష్కరించాలని చెప్పేసి కూడా ఇప్పటికే ఇటు అధికారులను అదేవిధంగా ఇటు నిర్మాతలకు కూడా సూచన కూడా చేసినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఈ నేపథ్యంలోనే మరొకసారి ఇప్పటికే ప్రభుత్వం నుంచి కూడా ఇప్పటికే ఇటు ఆదేశాలు కూడా వెళ్ళడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లోనూ సినిమా షూటింగ్స్ ఆగిపోవడానికి వీల్లేదు, ఈ సమస్యను కూడా వీలైనంత తొందరగా పరిష్కరించుకోవాలని చెప్పేసి కూడా ప్రభుత్వం కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ఎఫ్డిసి చైర్మన్ గా ఉన్నటువంటి దిల్ రాజు కూడా ఇప్పటికే ప్రభుత్వం నుంచి ఆదేశాలు కూడా వెళ్ళడం జరిగింది. రేపు చర్చలు కూడా ఇటు నిర్మాతలు ఫెడరేషన్ తో చర్చలు జరగబోతా ఉన్నాయి. రేపు దీనికి ఒక కంక్లూజన్ అయితే వచ్చే అవకాశం అయితే ఇప్పుడున్న పరిస్థితులను బట్టి చూస్తే అర్థమవుతా ఉంది Ramana.
Okay, thank you Raju.